రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకుందామండి. ఇక కిలో సెంటెల్లో టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 50 రూపాయల నుండి 85 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. సెంట్ వైట్ 50 రూపాయల నుండి 85 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ చామంతి, వైలెట్ చామంతి 30 రూపాయలతో నుండి 50, 60 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పూర్ణిమ ఎల్లో 65 రూపాయలు, పూర్ణిమ వైట్ 75 రూపాయల దాకా, బెస్ట్ ఉంటే 75 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి వచ్చేసి 80, 85 రూపాయల దాకా బెస్ట్ ఉంటే పోవడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఒక మండీలో వచ్చేసి 130 రూపాయలు, ఇంకా ఇంకో మండీలో వచ్చేసి 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ మొదట్లో 130 రూపాయల ధర పలికింది, మళ్ళీ డిమాండ్ కావడంతో 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది రోజా పూలు. ఇక అరకాసి వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ 170 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే తేమపూలు కొద్దిగా డిమాండ్ అనేది తగ్గడంతో మనకు ఈరోజు వీకోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు 5 రూపాయలతో నుండి 35 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ 1-2 లాట్లు మాత్రమే 35 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా 30 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా 5 రూపాయలతో నుండి 35 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. 1-2 లాట్లు మాత్రమే 35 రూపాయల ధర శాంపల్ కటింగ్లు, మిగతా అంతా కూడా 30 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ వర్షం కారణంగానే రేట్లు అనేవి కొద్దిగా తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక నిన్నటి పైన చూస్తే ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ పైన 10 రూపాయలు తగ్గినట్ల చెప్పుకోవచ్చు. ఇక నంగిలి, కోలారు, చిక్బలాపూర్ విషయానికి వస్తే అక్కడ కూడా కిలో 10 రూపాయలతో ఉండి 35 రూపాయల దాకా ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ బంతిపూలు కూడా 35 రూపాయల దాకా వెళ్ళాయని మార్కెట్ విశేషం చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ తేమ పూలంతా కూడా ఎక్కువ స్టాక్ ఉంచడానికి కాదు కాబట్టి బయట రాష్ట్రాలందరూ కూడా కొనడానికి వెనకాడుతున్నారని, అందువల్లనే ఈ రేట్లు తగ్గుముఖం పట్టాయని మార్కెట్ విశేషంలో మనతో చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వీకోట, నంగ్లీ, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం.